మన చరిత్రలోని కొన్ని చీకటి అధ్యాయాలు తరచుగా మనకు పూర్తిగా చెప్పబడవు. మన పూర్వీకులు తమ ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి ఎంత మూల్యం చెల్లించారో తెలిపే ఒక చేదు నిజం ఇది. తిలకం లేదా ధోతి ధరించడానికి హిందువులు అరవై శాతం వరకు పన్ను ఎందుకు చెల్లించారు? మధ్యయుగ భారతదేశంలో మతపరమైన పన్ను అయిన జిజియా అనేది కేవలం పన్ను పేరు కాదు, దాని వెనుక ఉన్న అసలు కథ వేరు. హిందువుగా ఉన్నందుకే, ఆ సాహసం చేసినందుకే మన పూర్వీకులపై పన్ను విధించారు. తిలకం దిద్దినందుకు, దీపాలు వెలిగించినందుకు, మంత్రాలు జపించినందుకు జిజియా కేవలం పన్ను కాదు, అదొక ఆయుధం. మన నడుం విరగొట్టడానికి, మన ఆత్మగౌరవాన్ని అణిచివేయడానికి, మన ధర్మాన్ని తుడిచివేయడానికి ఉపయోగించిన ఆయుధం. కానీ మన భరతవంశం తలవంచలేదు. వారు ఎన్నో బాధలు అనుభవిస్తూ మూల్యం చెల్లించారు కాబట్టే ఈరోజు మనం స్వేచ్ఛగా, నిర్భయంగా, గర్వంగా హిందువులుగా నిలబడగలుగుతున్నాం. అసలు ఈ జిజియా అంటే ఏంటి? ఇస్లామిక్ పాలనలో ముస్లిమేతరులపై విధించిన పన్ను. దీనిని హిందువులు, జైనులు, బౌద్ధులు, సిక్కులు చెల్లించేవారు, ముస్లింలు కాదు. రక్షణ సైనిక సేవల నుండి మినహాయింపు కోసం అని చెప్పినా వాస్తవానికి మత స్వేచ్ఛను అణచివేయడానికే దీన్ని ఉపయోగించారు. అరవై శాతం భారం. తిలకం, ధోతి, జంజం, యజ్ఞాలు అన్నింటిపైన పన్ను విధించారు. కొందరు దేవాలయాలకు ప్రవేశించడానికి లేదా దహన సంస్కారాలు చేయడానికి కూడా పన్ను చెల్లించాల్సి వచ్చింది. భూమి శిస్తుతో కలిపి జిజియా పన్ను వల్ల కొందరు హిందువులు తమ ఆదాయంలో దాదాపు అరవై శాతం వదులుకోవాల్సి వచ్చింది. మరి ఈ పన్నును ఎలా వసూలు చేసేవారో తెలుసా? వయోజనులైన హిందూ పురుషుల నుండి ఏటా వసూలు చేసేవారు. ఈ ప్రక్రియ చాలా అవమానకరంగా ఉండేది. హిందువులు స్వయంగా వచ్చి తల వంచి అవమానకరమైన రీతిలో పన్ను చెల్లించాల్సి ఉండేది. ధనవంతులు ఎక్కువ చెల్లించినప్పటికీ పేదలు కూడా తప్పక చెల్లించాల్సిందే. కొన్నిసార్లు తమ వస్తువులను అమ్ముకుని లేదా అప్పులు చేసి మరీ చెల్లించేవారు. జిజియా ఎందుకంత క్రూరమైనది? ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం కాదు, ఇది హిందువుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడానికి సంబంధించినది. హిందువులు మన అస్తిత్వాన్ని, గుర్తింపును కాపాడుకోవడానికి ఈ పన్ను చెల్లించారు. ఇది మానసికంగా, సాంస్కృతికంగా, ఆర్థికంగా అణచివేసే ఒక సాధనం. హిందువులను నీచ తరగతి పౌరులుగా గుర్తించి వారి సాంస్కృతిక వెన్నెముకను విరగొట్టడానికే దీన్ని అమలు చేసేవారు. వారికి కావాల్సింది మన బంగారం మాత్రమే కాదు, మన దేవుళ్ళే లేకుండా పోవాలని కోరుకున్నారు. జిజియా పన్ను కాదు, అదొక దౌర్జన్యం. మన పవిత్ర భూమి నుండే మన హిందూ ధర్మాన్ని తుడిచివేసేందుకు ప్రయోగించిన ఆయుధం.